నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Naira Silks K P H B. Naira Silks అనగానే ఏదో నా ఓన్ షాప్ అన్నంత ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే వీవర్స్ నుంచి వీళ్ళు తీసుకురావటం, డే వన్ నుంచి వాళ్ళు ఎప్పుడైతే స్టోర్ని అనుకుని స్టార్ట్ చేశారో నన్ను కాంటాక్ట్ అవ్వడం, నేనే పర్టికులర్గా ఎక్కువ మన సబ్స్క్రైబర్లకు అందించడం కూడా జరిగిందండి. కంచి చుట్టుపక్కల ఉన్న మగ్గాల నుంచి వీళ్ళు తయారు చేసి తీసుకురావటం, అంటే వీవర్స్ ధరకే ఆల్మోస్ట్ మనకు కొంచెం మార్కెట్తో పోల్చి చూసుకున్నప్పుడు కొంచెం తక్కువ ధరకి కానీ క్వాలిటీ మంచిగా ఇస్తూ వచ్చారు. ఎంతోమంది అండి బ్రైడల్ sarees పెళ్ళిళ్ళు అంటే ఇక్కడికి వచ్చి తీసుకున్నారు. ఎక్కువగా ఏంటంటే fifty to one lakh sarees బాగా సేల్ అయ్యేవి. చిన్న చిన్నవి మనకు అన్ని చోట్ల దొరుకుతాయి కాబట్టి కొంచెం అంత కాన్సన్ట్రేషన్ చేయరు, కానీ పెద్ద పెద్దవి అయితే అసలు చాలామంది వచ్చి తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇంకా నేను మధ్యలో మళ్ళీ అమెరికా వెళ్ళడం, వీళ్ళు వీడియోలు పంపడం, అలా పడుతూ లేస్తూ వచ్చాము. మొన్న నేను అమెరికా నుంచి రాగానే వీడియోస్ అప్లోడ్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పారు. ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది? అలాగే ఇప్పుడు ఆషాఢం కదండి, ఆఫర్లు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆఫర్లు. మరి మన నైరా సిల్క్స్ వారు ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు కదా, ఎంతవరకు ఆఫర్స్ ఇస్తున్నారు? ఎందుకంటే మనకు ఆగస్ట్ నుంచి పెళ్లి ముహూర్తాలు మొదలు పెడితే డిసెంబర్ దాకా కూడా ఉన్నాయి. సో ఇప్పటి నుంచి పర్చేజ్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు కదా మీరు మంచి మంచి ఆఫర్లు. వీళ్ళు ఏంటంటే తయారీదారులు ప్లస్ కొద్ది స్టాక్లోనే మంచి క్వాలిటీ ఇస్తారు కాబట్టి ఈ ఆఫర్ అనేది మనకు కొంత ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి, అస్సలు మీరు వీడియోని స్కిప్ చేయకండి. మరి అన్నీ తెలుసుకుందాం రండి. హాయ్ మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
లాస్ట్ మన వీడియోకి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది?
చాలా రెస్పాన్స్ బాగుంది మేడం, చాలా రావుంది. ఓన్లీ పట్టు మేడం, ఫ్యాన్సీ కూడా చాలా తక్కువ, అన్నీ బ్రైడలే మేడం, అన్నీ థర్టీ అబోనే. మళ్ళీ కూడా మనం చూపించు.
ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మీరు మా వాళ్ళకి పరిచయం అయింది కూడా బ్రైడల్ కలెక్షన్ తోటే.
అవును మేడం, అవును.
అంటే ఇక్కడ స్టోర్లో నేను లాస్ట్ టైం కూడా మీకు పరిచయం చేశాను, జరీ కోటా నుంచి మొదలు పెడితే టిష్యూ పట్టు వరకు కూడా మొత్తం ఆల్ ఫ్యాన్సీ వెరైటీస్ పెట్టారండి.
ఫ్యాన్సీ టిష్యూ పట్టు.
అంటే కొంచెం స్పెషల్ కలెక్షన్, ఇల్కల్ పట్టు అని, డిఫరెంట్ డిఫరెంట్ పట్టు, ఆల్ ఓవర్ బెనారస్ పట్టు, జరీ కోట ఇలా ఉన్నాయి.
అవును.
అంటే మీరు ఇక్కడికి వచ్చినప్పుడు పెళ్ళిళ్ళకి కావాల్సినప్పుడు ఒక ఐదు చీరలు మనకు కావాలి, ఇక్కడే మీరు పర్చేజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. మరి ఇక ఈ రోజు అలాగే ఆషాఢ ఆఫర్లు ఏంటి?
మనకు ఆషాఢం ఆఫర్ అంటే ఎప్పుడు మనం పోయినసారి వీడియోలో ఇచ్చాం కదా మేడం, అట్లనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్తో పాటు మంగళగిరి శారీ కూడా ఇప్పుడు కూడా గిఫ్ట్గా ఇస్తున్నాం.
అచ్చా, ఎంత పర్చేజ్ చేస్తే?
టెన్ థౌజండ్ అబోవ్ ఉండే శారీకి ఏ శారీకైనా మీకు మంగళగిరి శారీ గిఫ్ట్గా వస్తుంది.
అచ్చా, అది బాగా వర్కౌట్ అయింది అనుకుంటా కదా లాస్ట్ టైం.
అవును అవును
మనం ఒక చీర కూడా పక్కన పెడదాం, మంగళగిరి చీర ఒకటి తీసుకురండి.
అవును. ఓకే, తీసుకొచ్చి.
పదివేల రూపాయలు మీరు పర్చేజ్ చేస్తే మీకు మంగళగిరి పట్టు చీర ఫ్రీ ఇచ్చారండి లాస్ట్ టైము. అది చాలామందికి నచ్చింది కూడా. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ఆఫర్ మీకు కంటిన్యూ అవుతోంది. ఇక ఈ ఇది కాకుండా twenty five percent special discount ఆషాఢం సేల్గా.
అవును మేడం.
అంటే అన్ని వెరైటీస్ మీద ఇస్తున్నారా పట్టులో, లేకపోతే కొన్ని వెరైటీసా?
పట్ టెన్ థౌజండ్ అబోవ్ ఉండే శారీ ప్రతి శారీ పైన కూడా twenty five percent off. Ten thousand below ఉండే శారీ పైన టెన్ పర్సెంట్.
Twenty five.
ఎప్పుడు మనకి మనం ఎంఆర్పి ఇస్తాం, అలా కాకుండా టెన్ పర్సెంట్ ఆఫర్ ఇస్తుంది దాని మీద కూడా.
టెన్ థౌజండ్ దాటి ట్వంటీ ఫైవ్ అంటే మీకు చాలా బాగా తగ్గుతుందండి, చాలా బాగా తగ్గుతుంది.
అవును
మంచిగా మీకు రీజనబుల్గా వచ్చినట్టు కూడా అవుతుంది.
అవును మేడం, చాలా రీజనబుల్.
మరి
అంటే మనం వీవరం కాబట్టి మనం అంత ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం మేడం.
ఇవ్వగలుగుతారు,
లేదంటే మనం బయటలాగా అయితే చాలా కష్టం మేడం, ఇవ్వలేము అది.
కష్టం. అవునవును,
మనం వన్ ల్యాక్ అది చిన్న ఇంత ఇంత హౌస్లో కూడా మనం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ పెట్టడం అంటే మనం వీవరం కాబట్టి పెట్టగలుగుతాం అట్లా మేడం.
అంతేలే, లేకపోతే కష్టం కదా. వాళ్ళు వీవర్స్ కాబట్టి ఇక్కడ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా sarees అంటే సెలెక్టివ్గానండి.
అవును మేడం.
ఇదివరకు చెప్పాను కదా, ఫస్ట్లోనే చెప్పాను, జూబ్లీ హిల్స్లో అక్కడ ఉండేవారు. అట్లా కాకుండా ఇక్కడ ఒక హౌస్ తీసుకుని ఓన్లీ మీరు ప్రశాంతంగా పట్టు చీరలు చూసుకునేలాగానమాట. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
డిజైన్
ఫస్ట్ శారీ చూపించండి.
ఇప్పుడు పర్పుల్ మేడం,
ఫస్ట్ ఫస్ట్ మంచి కలర్ తీశారు.
హైలైట్ కాంబినేషన్ మేడం. అంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు హీరోయిన్ హీరోయిన్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా కడుతున్నారు కదా, అవి ఫొటోస్ తీసుకొచ్చి ఈ కాంబినేషన్స్ మాకు కావాలి అని అడుగుతున్నారు.
అవును అవును.
అందుకోసమే మనం స్పెషల్గా ఇది మీనానో ఎవరో కట్టారు మనం.
ఓ
ఆ కాంబినేషన్ మాత్రమే, అది డిజైన్ అది కాదు. మనం ఏదైనా సరే మీకు ఇంతకుముందు మనం వీడియోలో కూడా చెప్పాం మనం.
అచ్చా
మనం ఏంటంటే ఒక వీవర్గా కస్టమర్ విజిట్తో ఉంటారు కదా మనం, కస్టమర్కి ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలి అనుకుంటే మనం ఫార్టీ డేస్ టైం ఇస్తే ఏదైనా కలర్ కాంబినేషన్ మాత్రమే చేపించగలుగుతాం. దాంతో డిజైన్ అనేది మన వీవర్కి సంబంధించింది అది.
అచ్చా, వీవర్ తనే డిజైన్ చేస్తారు.
అవును, డిజైన్ చేస్తాడు మనం.
ఓకే.
కలర్ కాంబినేషన్ అనేది మన మనకి ఇష్టం. ఫార్టీ డేస్ మినిమం టైం.
అచ్చా, మీరు ఏదైనా అబ్బాయి చెప్పేది అర్థమైంది కదండి. ఒకవేళ టైం ఉంటే మీరు ఫార్టీ ఫైవ్ డేస్ కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే ఒక మగ్గం మీదకి పట్టు చీర ఎక్కిందంటే అతను మంచి ఎక్స్పీరియన్స్ అయితేనే నలభై ఐదు రోజుల్లో వస్తుంది.
అవును మేడం,
వాళ్ళు ఆగకుండా రోజు డ్యూటీలాగా చేస్తే మీకు ఆ చీర తయారై వస్తుంది. ఏదైనా ఒక one lakh sari, seventy five sari అట్లా మీరు ఏదైనా ఒక స్పెషల్ కలర్ అనుకుంటే మాత్రం వారితో మీరు మాట్లాడచ్చు. అలా ఏమొద్దు మాకు ఉన్నవి చూసుకుంటామన్నా కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
చాలా ఉంటాయి మేడం.
<laughs> చూపించండి.
ఇలా కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి పర్పుల్ కాంబినేషన్కి ఎల్లో కాంబినేషన్ మేడం. మనకు శారీ అంతా ఓవరాల్గా చూసుకునేటప్పటికి మంచి gold and silver combo,
okay, చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. ఎల్లో వచ్చింది, మంచి కలర్కి చంద్రకాంత కలర్కి ఎల్లో.
మంచి ఎల్లో కాంబినేషన్ పర్పుల్ అండి. పర్పుల్ కాంబినేషన్ మంచి గోల్డ్ డిజైన్తో మంచి మనకు డైమండ్ షేప్లో వస్తుంది, లీఫ్ డిజైన్ వస్తుంది మనకు ఓవరాల్ శారీ.
ఓకే.
మనం పళ్ళు తీసుకునేటప్పటికి రిచ్ పళ్ళు వస్తుంది ఇలా.
బ్లౌజ్ అచ్చా, మనకి ప్యూర్ పట్టు బై పట్టు శారీ అండి ఇది.
బ్లౌజ్ మనకి ఎల్లో కాంబినేషన్, ప్యూర్ హ్యాండ్. అవును మేడం,
చాలా బాగుంది. హ్యాండ్లూమ్ sarees ఇవన్నీ కూడా. ఎంతవరకు ధర ఉండొచ్చు ఇది?
మినిమం మనకు ట్వంటీ ఫైవ్ నుంచి మనకు బ్రైడల్ అంటేనే ట్వంటీ ఫైవ్ అబోవ్ ఉంటుంది మేడం.
అవును.
ఇదైతే మనకు థర్టీ థౌజండ్ ఉంది, దీనిపైన కూడా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
అచ్చా, ఇవాళ మనం చూపించేది ట్వంటీ ఫైవ్ పైనుంచి అండి.
అవును మేడం,
ఎన్ని శారీ మీరు ఏది చూసుకున్నా కూడా దీని మీద flat twenty five percent discount ఉంటుంది.
అవును మేడం. ఇది దీన్ని కుట్టు బోర్డర్ అంటారు మేడం.
అచ్చా, కుట్టు బోర్డర్.
బోర్డర్ కుట్టు బోర్డర్ స్టైల్లో వస్తుంది.
అచ్చా,
మనం దీంతోనే ఇప్పుడు మనం చూడబోయేది సెల్ఫ్ మేడం. ఈ కాంబినేషన్ మనం కుట్టు బోర్డర్ చూసాము, కాంట్రాస్ట్ కాంబినేషన్, ఇది సెల్ఫ్ కాంబినేషన్ మేడం.
ఓకే. అచ్చా, చాలామంది సెల్ఫ్ కూడా ఇష్టపడుతూ ఉంటారు కాబట్టి ఇవన్నీ ట్రెడిషనల్ డిజైన్స్ అండి.
అవును మేడం. డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. స్మాల్ డిజైన్, చాలా స్మాల్ డిజైన్.
చాలా బాగుంది.
మిడిల్ పార్ట్ తీసుకునేప్పటికి మంచి ఫ్లవర్ డిజైన్, బిగ్ ఫ్లవర్ వస్తుంది. మీకు బార్డర్ తీసుకునేప్పటికి సెల్ఫ్లోనే కంచి బార్డర్తో వస్తుంది.
ఓకే, కంచి బోర్డరు మంచి లైట్ కలర్ అండి, చాలా బాగుంది.
లైట్ కాంబినేషన్ అంటే మనకు హ్యాష్ అండ్ బ్లూ కాంబినేషన్ అంటారు కదా మేడం, ఆ కాంబినేషన్తో వస్తుంది. మీకు కలర్ కాంబినేషన్ అయితే అసలు చెప్పనవసరం లేదు మేడం.
ఓకే, అచ్చా అచ్చా. నెక్స్ట్ సారీ
నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ మేడం, అంటే పేస్టల్ గ్రీను, యూనిక్గా ఉంటుంది మేడం.
పేస్టల్
అంటే గ్రీన్కి ఎప్పుడు రెడ్ అలా కాంబినేషన్స్ వస్తాయి, అలా కాకుండా మంచి పీచ్ కాంబినేషన్.
కొంచెం అవును, చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది కలర్ కూడా.
ఇలా కాంబినేషన్ అనేది యూనిక్ కాంబినేషన్ మేడం. మనకి ఎవరు కలర్ ఇది ఎక్కడ దొరకదు, మనమే ఫస్ట్ టైం చేయించాం. ఎప్పుడు ఈ కలర్ కాంబినేషన్కి రెడ్ వచ్చేస్తుంది, అలా కాకుండా స్పెషల్గా చేయించాం మనం కలర్ కాంబినేషన్.
ఓకే, చాలా బాగుంది.
దీని పళ్ళు చూస్తే అవును
మంచి ట్రెడిషనల్ శారీ అండి. ఇప్పుడు మనము ఏంటంటే ఒక మీనాకారి, ఒక ట్రెడిషనల్ డిజైన్ అలా సెలెక్ట్ చేసుకుంటాం కదా పెళ్ళిళ్ళకి. అలా అనుకున్నప్పుడు ఇది ట్రెడిషనల్ డిజైన్ ఎంత బాగుందో చూడండి. చక్కగా మనం ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు వస్తాయి ఇవన్నీ. ఇవి ఎక్కువగా ఏంటంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు డిజైన్స్, సింపుల్ అండ్ క్లాస్గా కనిపిస్తూ ఉంటాయి.
అవును మేడం, క్లాసీగా ఉంటుంది డిజైన్ కూడా చాలా క్లాస్ ఉంటుంది మేడం. మీకు శారీ అనేది అందరూ కంచిపట్టు అంటే లై వెయిట్ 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 అనుకుంటుండ్రు, ఒక్కసారి మీ చేతులతోనే ఒకసారి చూసాను madam.
Okay, complete light weight, light weight అండి, చాలా బాగుంది. లోపల వీవింగ్ కూడా చూసారు కదా, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ ఉంది. కంచి బోర్డరు, మంచి లైట్ గ్రీన్ అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ sarees ఏంటంటే ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ దాకా ఉంటున్నాయి.
అవును మేడం.
వీటి మీద flat twenty five percent discount ఉంది, అంటే ఆషాఢ మాసం స్పెషల్గా. దీంతో పాటు మీరు మీరు పర్చేస్ చేసిన తర్వాత టెన్ థౌజండ్ దాటి చేస్తే చాలు, మంగళగిరి పట్టు చీర ఫ్రీ ఉందండి. నిజంగా బాగుంది. ఆ హ్యాండ్లూమ్ వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం వీళ్ళు ఇలాగా ప్లాన్ చేయడం కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ అమ్మ,
నెక్స్ట్ కలర్ చూద్దాం మేడం. చూసారా, మంచి పేస్టల్ పీచ్ కలర్ మేడం.
మంచి కదా, చాలా బాగుంది.
అసలు యూనిక్ కాంబినేషన్ ఇదైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు మేడం ఎవరికి కూడా.
మంచి కలర్, లైట్ రోజ్ కలర్కి మంచి కలర్ వచ్చింది,
మంచి కుట్టుపళ్ళు సిల్వ, అవును మ్యామ్. ఇలా కాంబినేషన్
బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది.
మన కాంబినేషన్ అయితే అదిరిపోతుంది మేడం. మంచి పర్పుల్ కాంబినేషన్, ఇది సిల్వర్ కాంబోతో వస్తుంది మేడం.
ఓకే,
సిల్వర్ కాంబోతో మనకు పళ్ళు తీసుకునేప్పటికి కూడా మనకు డిఫరెంట్, అంటే అన్నిటికీ కంచి పళ్ళు వస్తుంది, మీనా పళ్ళు వస్తుంది, అలా కాకుండా ఇది ఒక డిఫరెంట్ మేడం
డిఫరెంట్ మనకి పైతానీ పళ్ళు స్టైల్లో వచ్చింది వీవింగ్ కదా, చాలా బాగుంది.
స్టైల్లో వస్తుంది మేడం మనకి. కానీ జరీతోనే వస్తుంది. పైతాని పళ్ళు అంటే మీనా జరీ వస్తుంది, మీనా వర్క్ వస్తుంది కదా, అలా కాకుండా ఓన్లీ జరీతోనే వస్తుంది.
అలా రాకుండా
దీని బ్లౌజ్ కాంబినేషన్ బ్రొకెటెడ్ వస్తుంది. మనం ఇందాక చూసిన దానికి ప్లెయిన్ వచ్చింది, ఇది బ్రొకెటెడ్.
అంటే మన వర్క్ అది ఏం అవసరం లేదు, ఇలా వెళ్ళొచ్చు.
ఏం అవసరం లేదు మేడం.
ఇంకొకటి కూడా అండి, మీరు గమనించారు లేదో, వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు ఉంది.
అవును మేడం, ఇలా
రిచ్ పళ్ళు ఇక్కడ లోపల కూడా చూస్తారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా. చాలా బాగున్నాయి sarees. వీటి మీద flat twenty five percent discount ఉంది.
twenty five percent off అవుతూ వస్తుంది మేడం.
చాలా బాగుందమ్మా, కలర్ కూడా చాలా బాగుంది.
నైరా సిల్క్స్లో ప్లస్ ఏంటంటేనండి, మీరు ప్రశాంతంగా హౌస్లా ఉంటుంది, గజిబిజి ఉండదు, మిమ్మల్ని కంగారు పెట్టరు. ఒక ముప్పై నుంచి ఎవరికి డబ్బులు ఊరికే రావు కదా, ప్రశాంతంగా కూర్చొని మీకు నచ్చిన చీరలన్నీ తీసుకుని మీరు హాయిగా వేసుకుని కట్టించుకుని చూసుకుని కూడా ప్రశాంతంగా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. అందుకే నాకు నైరా సిల్క్ కూడా బాగా నచ్చుతుంది. Next ఇంకా పెళ్లి కూతురు చీర.
Thank you. ఇది చూసారా, ఈ ఇవైతే ఎప్పుడు పెద్ద పెద్ద డిజైన్స్ వచ్చేటి మనం ఎవరు లైక్ చేయట్లేదు. అందుకోసం మనం వీవర్కి చెప్పి స్పెషల్గా చిన్న డిజైన్తో ఇది చూసారు, చాలా ఫ్లోరల్ మేడం, చిన్న చాలా చిన్న డిజైన్తో వస్తుంది.
అచ్చా, చిన్న ఫ్లోరల్ డిజైన్. ఓకే.
మనకు పైపింగ్ కూడా మంచి green colour piping, dark green. మనం బ్లౌజ్ తీసుకునేప్పటికి మంచి డార్క్ గ్రీన్ కాంబినేషన్.
ఓ కాంట్రాస్ట్లో మనకి గ్రీన్ ఇచ్చారు. ఇక మళ్ళీ మీరు వేరే బ్లౌజ్ కూడా అక్కర్లేదండి, ఆ బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నా కూడా సరిపోతుంది.
అవును మేడం, అవసరం లేదు,
అసలు ఎంత బాగుందో పెళ్లి కూతురు చీర కదా, చాలా బాగుంది.
హైలైట్ ఉంటుంది మేడం. ఇది చాలామంది ఏమవుతుందంటే పెద్ద డిజైన్ అయ్యేసరికి ఇది గాడిగా కనొస్తుంది అంటున్నారు.
అవును అవును,
అలా కాకుండా సింపుల్గా, అంటే వాళ్ళకి తగ్గట్టు కూడా సింపుల్గా లైట్గా ఉంటుంది మేడం డిజైన్, యూనిక్గా ఉంటుంది.
చాలా బాగుంది. ఇది ఇప్పుడు మనకి తయారవ్వాలంటే ఎన్ని రోజులు పడుతుందమ్మా?
నేను చెప్పాను కదా మేడం, ఒక వీవర్ ఒక శారీ తయారు చేయాలంటే ఇది ఉంది కదా మేడం, ఈ జరీ పోగు అనేది మనకు ఒక్కొక్క పోగు వస్తుంది మేడం. ఈ పోగు అనేది ఒక్కొక్క పోగు వస్తుంది. ఈ ఒక్కొక్క పోగు ఒక్కొక్క పోగు నేర్చుకుంటా పోయే వాళ్ళకి మినిమం ఫార్టీ నుంచి ఫిఫ్టీ డేస్ వరకు పడుతుంది.
ఓకే. బా
అందువల్ల మనకు టైం చాలా ఎక్కువ పడుతుంది. నేను చెప్పేది కూడా మనం కస్టమర్స్కి అవే మేడం.
అవును
ఒక టైం అనేది అంటే మీకు ఫాస్ట్గా కావాలి అంటే ఒక ఒక విధంగా వస్తుంది నేత, మనకు లేదు.
అవును. ఇంత నీట్ ఫినిషింగ్గా, ఇంత చక్కటిగా, అంటే చూడండి జరీ కూడా పిచ్చి జరీలాగా మెరుస్తున్నట్టు కాకుండా మంచి జరీతోటి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. అసలు ఆ పనితనం చూడండి ఎంత బాగుందో, వీవర్ పనితనం చాలా బాగుంది శారీ.
చూడండి మేడం,
వాళ్ళు వీవర్స్ కాబట్టి అలా డౌట్స్ అన్నీ అడుగుతూ ఉంటానండి.
అవును ఖచ్చితంగా మేడం.
నెక్స్ట్
ఈ కాంబినేషన్ అయితే మంచి పేస్టల్ గ్రీన్ మ్యామ్,
చాలా బాగుంది ఈ చీర. కొంచెం స్కిన్ టోన్ మంచిగా ఉన్న వాళ్ళకి భలే ఉంటుందండి ఈ చీర, చాలా బాగుంటుంది.
మంచి ఇది ఎలా చెప్పాలో కూడా భలే ఉంటుంది మేడం అసలు కలర్ కాంబినేషన్ కూడా. ఇలా మా
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి, పట్టు బై పట్టు, మనకి కంచి పట్టు.
పట్టు బై పట్టు మేడం, మీకు చూపించేదంతా మనకు మొత్తం పట్టు బై పట్టే. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, జస్ట్ మీకు ఈ శాంపిల్ మాత్రమే.
అవునులే, మనం ఏంటంటే శాంపిల్కి చూపించడం అవుతుందండి.
అవును,
ఇప్పుడు ఆగస్టులో వివాహ ముహూర్తాలు ఉన్నవారు మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఎనీ శారీ మీరు తీసుకుంటే flat twenty five percent discount ఉంది. తర్వాత మళ్ళీ మీకు చక్కగా ఇది ఫ్రీ అంటే మరి అదొక ఆనందం కదా,
మనకు మనకు ఒక వీవర్ ఇస్తుండు కాబట్టి మనం కూడా ఇవ్వగలుగుతున్నాం మేడం. అవును మేడం,
ఇవ్వగలుగుతారు, అది కరెక్ట్. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి.
మన నైరా సిల్క్లో ఎప్పుడూ డిస్కౌంట్ లేదండి, ఫస్ట్ టైం డిస్కౌంట్ పెట్టాం.
అవును
మనం వీవర్ తరపున మనం గిఫ్ట్గా శారీ ఇస్తున్నాం.
అవును, మంచిదండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు డిస్కౌంట్ అంటే చాలా వరకు తగ్గుతుంది.
చూసారా, పెళ్లి కూతురు శారీ మ్యామ్. అంటే ఈ శారీకి ఎప్పుడు గ్రీను రెడ్ అలా చేపిస్తా ఉన్నాం కదా, అలా కాకుండా పర్పుల్ కాంబినేషన్, అంటే ఇప్పుడు ఏ కలర్ ట్రెండ్లో నడుస్తుందో అలా చేపించాం మనం.
చాలా బాగుంది ఉంటుంది. అవును, అదే ఉంటుంది. చాలా బాగుందండి.
గ్రీన్ రెడ్ అంటే మళ్ళీ ఆ పెళ్లి కూతురు ఇంకోసారి కట్టడానికి కొంచెం ఇబ్బంది పడ, అంటే మరీ గ్రాండ్గా అనిపిస్తుంది. ఇది అయితే చక్కగా ఇంకో సందర్భంలో కూడా కట్టుకోవచ్చు
అవును మేడం, ఏ సందర్భంలో కట్టుకోవచ్చు. కాంబినేషన్ పర్పుల్ కాంబినేషన్ వచ్చింది కదా ఆ వైట్కి, అంటే రెడ్ అనేది అరే ఇది పెళ్లి శారీ కట్టేసుకుంటున్నారా అనుకునే ఫీలింగ్ వస్తుంది.
అన్నట్టు ఉంటుంది. అవును,
అలా కాకుండా మనం పర్పుల్ చేపించాం. ఈ ఈ ఏ టైంలోనా ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళ ఇంట్లో రిలేటివ్స్లో ఎవరింట్లో అన్నా సీమంతం అలా ఉన్నాయి, అలా కట్టుకి తీసుకెళ్ళిపోవచ్చు.
చాలా బాగుంది, కట్టుకోవచ్చు, ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు అండి.
అవును మ్యామ్. ఇలా
నెక్స్ట్ ఇంకా బాగుంది, మంచి రామా గ్రీన్, మెంతి గ్రీన్.
రమ గ్రీన్కి మెంతు గ్రీన్ కాంబినేషన్. ప్రతి ఒక్క కాంబినేషన్ మీరు మొన్న వెళ్ళొచ్చాకే టూ డేస్కే వచ్చేసాయి మేడం. మేడం మీకు చెప్పారు కొద్దిగా.
అవునవునవును, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. నేను మొన్న వీడియో చేసిన తర్వాత చాలామంది పెళ్లి వాళ్ళే ఇక్కడికి వచ్చి చక్కగా చూసుకుని తీసుకున్నారు.
అవును,
పాపం అప్పటి నుంచి వీళ్ళు నా వెనక పడుతున్నారు, ఇంకో వీక్ రండి మాకు కొత్త కలెక్షన్ వచ్చింది మన డిస్కౌంట్స్ అని. నేనే కొంచెం లేట్ చేశాను. నేను రాలేదు కదా అని మీరు రావటం మానాల్సిన అవసరం లేదు. బెస్ట్ క్వాలిటీ దొరుకుతాయి కాబట్టి మీరే రండి, మీరు వచ్చి స్టోర్లో చక్కగా చూసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఇప్పుడు పర్చేజ్ చేసుకుంటే మాత్రం ఈ మంత్లో flat twenty five percent వస్తుంది.
twenty five percent డిస్కౌంట్.
ఓకే, నెక్స్ట్ శారీకి వెళ్దాం.
ఇది self ma'am, peach colour.
Okay,
చాలామంది లైక్ చేస్తున్నారు మేడం ఈ కలర్ కాంబినేషన్ ఇప్పుడు. అంటే బాగా అంటే అవుట్డోర్ షూట్స్కి చాలామంది ఇలా కలర్ కాంబినేషన్ అంటే పేస్టల్స్ కలర్స్కి అడుగుతున్నారు. అలా మనం చాలా బాగుంటుంది.
ఫొటోస్లో చాలా బాగుంటుంది, ఫోటోషూట్కి.
మీకు లైటింగ్ కూడా మన స్టోర్లో లైటింగ్ కూడా ఏది ఫ్యాన్సీ లైట్ ఉండదు మేడం, న్యాచురల్ లైట్ ఉంటుంది. మనం ఇంకా బయటికి తీసుకెళ్ళైనా చూడొచ్చు శారీని కూడా.
అవును, మనకి న్యాచురల్ లైటింగ్లోనే ఉందండి. అంచేత మీకు వీడియోలో కనిపిస్తున్న కలర్ కలరే, మీరు చక్కగా హాయిగా చూసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఇది బార్డర్ రెండు వైపులా కూడా ఈక్వల్గా వచ్చింది, మిడిల్లో అంతా లత డిజైన్ స్టైల్లో వచ్చింది, మెత్తగా ఉందండి. ఇవన్నీ కూడా మనకి స్టార్చ్ తక్కువ ఉంది, స్టార్చ్ లేదు, గమ్ లేని చీరలు, దేనికి గమ్ లేదు.
దేని దేనికి గమ్ము వేయము మనం, ఓన్లీ ఒక జరీ బై జరీకి తప్ప దీనికి మనకు పట్టు బై పట్టు శారీకి దేనికి గమ్ము వేయం.
అవును,
అందువల్లనే మీకు ఫీలింగ్ అనేది తెలుస్తుంది మనం.
తెలుస్తోంది,
అదే గమ్ము వేసామనుకోండి మనం, అప్పుడు అరే ఇది పట్టు శారీ కాదేమో అని ఫీలింగ్ వస్తుంది.
ఫీలింగ్ వస్తుంది.
అలా వేపియం మనం.
అవును, అంటే ఇప్పుడు గమ్ కూడా ఇష్టపడలేదండి మనకి. ఏంటంటే ప్యూర్కి వచ్చే కొద్దీ గమ్ రాదు, ఇంకా ఇది ప్యూర్ వస్తుందండి.
అవును, ఇప్పుడు మీరు చెప్పారు కదా టూ సైడ్స్ సేమ్ బార్డర్ అని, కాదు అది కింద బార్డర్ పెద్ద బార్డర్ ఉంటుంది మనకు.
ఎంత బాగుందో సార్. అవును, కానీ ఒకలానే ఉంది కదా.
లేదు మేడం, మనకు నేతలో కరెక్ట్గా చూడాలి.
అచ్చా, ఇక్కడ వచ్చిందా?
మనకు బార్డర్ వచ్చేసేది వన్ టూ ఫైవ్ ఇంచెస్ బార్డర్తో వస్తుంది.
అచ్చా,
అందువల్ల మీరేమనుకున్నారంటే ఓన్లీ ముద్ద ముద్ద బార్డర్ అనుకున్నారు, కానీ చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం.
ఇది ఒకటే అనుకుంటున్నాను నేను, కానీ వెరైటీగా ఉందండి. కానీ కనిపించినట్టుగా డిఫరెంట్ బార్డర్, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది,
ఒక వీవర్ థీమ్ చేశారంటే అలానే ఉంటుంది మేడం. కాంట్రాస్ట్ బార్డర్ అనుకోండి అది కనొస్తుంది మీకు, ఇది సెల్ఫ్ కాంబినేషన్లో అయ్యేదానికే మీకు కాని రావట్లేదు.
కానీ కనబడుతుంది,
కానీ ఫోటోస్కి అయితే హైలైట్ పడుతుంది మేడం మనకు border.
పడుతుంది. Colour కూడా చాలా బాగుందమ్మా, మంచి colour.
Next colour combination Ratnavali blue.
ఇది కూడా బాగుంది.
అసలు ఈ కలర్
ఇది బోర్డర్ చక్కగా రెండు వైపులా సమంగా ఇచ్చారు.
అవును మేడం,
పెళ్లి కొడుకు తల్లి, పెళ్లి కూతురు తల్లి అట్లా ప్లాన్ చేసుకోవచ్చండి. వాళ్ళు బాగా నగలన్నీ వేసుకున్న, అంటే గోల్డ్ జ్యువెలరీ వేసుకున్నా రిచ్గా కనిపిస్తుంది కదా.
ఎవ్ అవును మేడం, రిచ్, చాలా రిచ్గా కనిపిస్తుంది మేడం.
చాలా బాగుంది శారీ.
మనకు టూ టూ సైడ్స్ కూడా మనకు సెవెన్ ఇంచెస్ బోర్డర్తో వస్తుంది మేడం. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారు అంటే మేడం, ఇది ఉంటేనే మనకు పళ్ళు అంటే హ్యాండ్లూమ్ సారీ అనుకుంటున్నాం మనం.
అనుకుంటారా?
అవును మేడం. ఇది ఏంటంటే కొంత వీవర్ ఏం చేస్తాడంటే మేడం, చాలా ఈజీగా పని అయిపోవడానికి, అంటే నేత త్వరగా నెయ్యాలి అనుకున్నవాడు ఏమనుకుంటాడంటే ఇదేముందిలే అప్ అండ్ డౌన్ వస్తుంది కదా నేసుకుంటే వెళ్ళిపోదాం అనుకుంటారు. మనం మన మనం చెప్పేది ఏంటంటే చాలామంది ఇప్పుడు పర్టికులర్గా కనుక్కోవాలి అనుకుంటే పట్టు సారీ ఇది ఉండాలి, కుట్టు ఉండాలి అనుకుంటారు.
అవును.
అలా కాదు, మనకు టిష్యూ శారీకి ఇవి రావు.
ఓకే ఓకే.
మనకి ఎందుకంటే దానికి అప్ అండ్ డౌన్ రాదు నేత. మనకి దీనికి పట్టు బై పట్టు శారీకి మాత్రమే అప్ అండ్ డౌన్ వస్తుంది.
అచ్చా. ఓ
ఈ శారీకి మనకు అప్ అండ్ డౌన్ రాదు.
అచ్చా.
మీకు కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది మేడం.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి నెమలికంఠంలో ఉంటుందండి ఒక కలర్, డిఫరెంట్ కలర్. ఆ కలర్కి చాలా బాగా ఇచ్చారు మెజంతా కలర్లో చక్కగా.
వేసుకోండి ఒక్కసారి చూడండి మేడం, మీరు వేసుకుంటే
అసలు మా ఏజోలు చాలా బాగుంటుందమ్మా ఇది.
లుకింగ్ చాలా డిఫరెంట్ ఉంటుంది మేడం, కలర్ కాంబినేషన్.
ఎందుకంటే మెత్తగా చీర కూడానండి చాలా స్మూత్గా వేసుకున్నాను, తిట్టుకోకండి. మీకు ఒక లుక్ కనిపించడం కోసం తప్పలేదు, కొత్త చీరకి దోషం ఉండదు. అంటే పట్టు చీర ఇష్టపట్టలేదు కొంతమంది. సో ఎంత అందంగా ఉందో చీర, నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఇప్పుడు ఫిఫ్టీ దాటిన వాళ్ళం, ఇప్పుడు అబ్బాయి పెళ్ళి అమ్మాయి పెళ్ళి అయినప్పుడు మనం కొంచెం గ్రాండ్గా కనిపించాలనుకుంటాం కదా, అప్పుడు ఇలాంటి చీర చాలా బాగుంటుంది. ప్లస్ ఆ అబ్బాయి చెప్పినట్టు ఏంటంటే కొత్త కలర్ కాంబినేషన్, రెండు వైపులా బోర్డర్ ఈక్వల్గా వచ్చింది.
అవును మేడం.
చాలా క్లాస్గా ఉందండి చీర. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేయండి.
ఒక్కసారి స్టోర్ విజిట్ అయితే మీకు డిజైన్స్ ప్రతి ఒక్క.
అది మీరు అన్నీ చూసుకోవచ్చు, ఏదో ఇది ఒకటని కాదండి. మనం ఏంటంటే వీడియోలో లెంత్ కారణంగా తక్కువ చూపిస్తున్నాము, మీరు స్టోర్ని విజిట్ చేయండి.
అవును మేడం.
నెక్స్ట్ సారీ
ఇది మనకి లావెండర్ మేడం.
ఇది కూడా చాలా బాగుంది కదా.
లావెండర్కి రెడ్ వస్తుంది మేడం, పర్పుల్ ఒకటి వస్తుంది.
అవును,
ఇది అలా కాదు మేడం, ఇది కనకాంబరం కలర్.
కనకాంబరం కలర్ ఇచ్చారు.
మీకు వీడియోలో ఏమైపోతుందంటే మనకి రెడ్డే కనొస్తుంది, అది కాదు, మీకు ఇక్కడ పళ్ళులో అర్థమవుతుందండి కనకాంబరం కలర్ లాగా మనకి.
అవును, ఇది చాలా బాగుందండి. లావెండర్కి కనకాంబరం కలర్ వచ్చింది. మనకి రెడ్ పర్పుల్ అట్లా కాకుండా కనకాంబరం కలర్ చాలా కొత్తగా వచ్చింది, చాలా బాగుంది.
అవును మేడం, ఫస్ట్ టైం ఇది మనకి ఫస్ట్ రెడ్ వచ్చింది మేడం, దాని తర్వాత మనం పర్పుల్ చేయించాం. అంటే మార్కెట్లో ఎలా కలర్స్ నడుస్తాయో కస్టమర్ కూడా అదే నడుస్తుంది.
అది దాని ప్రకారం
అలా కాకుండా ఒక డిఫరెంట్గా మనం చేయించాం ఈ కలర్ కాంబినేషన్. లావ లావెండర్కి మంచి కనకాంబరం కలర్ కాంబినేషన్. ఇది డిజైన్ కూడా అన్ని తీగ డిజైన్, ఫ్లవర్ డిజైన్ కాకుండా ఒక మంచి లిల్లీ పువ్వు డిజైన్ అంటారు కదా మేడం, అది వచ్చేస్తుంది మొత్తం.
అలా వస్తాయి. అవును. ఓకే, చాలా బాగుందండి. బార్డర్ కూడా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. అసలు పళ్ళు అయితే వీవింగ్ మనకి ఎంత నీట్ ఫినిషింగ్ చూడండి. అసలు ఎక్కడ చేసినట్లు లేకుండా ప్లెయిన్ ఏమో అనుకుంటాం, కానీ ఇదంతా మొత్తం వీవింగ్ అండి, మొత్తం వీవింగ్.
లేదండి, మొత్తం చిన్న చిన్న బ్రొకెటెడ్ అంటే జకార్డ్ వీవింగ్ అంటారండి దీన్ని.
నా చాలా బాగా చేసి చాలా. ఆహాహా, అచ్చా.
జకార్డ్ వీవింగ్తో మనకు వస్తుంది ఇది. మనకి సారీ సారీ బాడీ పార్ట్ తీసుకునేప్పుడు కూడా జకార్డ్ వీవింగే వస్తుంది. ఈ సారీ డిజైన్ చూసుకునేప్పటికి మనకు మామూలు వీవింగ్ వస్తుంది.
అవును.
మీకు ఈ సారీలో జకార్డ్ అంటే చిన్న చిన్న ఇంటర్లాక్ కూడా అయిపోతుంది.
అచ్చా, జకార్డ్ వీవింగ్ ఇచ్చి దానిపైన మళ్ళీ మనకి లిల్లీ పూల్ డిజైన్ లాగా ఇచ్చారండి.
బూటీస్ లిల్లీ పువ్వు డిజైన్ ఇచ్చాను.
చాలా బాగుంది శారీ.
ఈ బ్లౌజ్, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా
చాలా బాగుంది. కలర్ కొత్తగా ఉందండి. మనకి లావెండర్ ఇష్టము, అలా అని రెడ్ అది వద్దు అని అనుకునే వారికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. చాలా బాగుంది. Flat twenty five percent discount ఉంది.
అవును, ఓల్డ్ is gold colour అంటారు కదా, అవును,
ఓల్డ్ కలర్ కానీ ఎంత బాగుంది. నేను అదే అనబోతున్నా, ఎంత బాగుందో చూడండి చీర, చాలా బాగుంది.
మంచి మెంతు కలర్ కాంబినేషన్కి
అసలు ఇవి ఇచ్చిన అందం తర్వాత వచ్చిన ఫ్యాన్సీ డిజైన్స్ ఏది ఇవ్వలేదని నేను చెప్తాను. నేను పట్టు చీర అంటే ఇది ఇచ్చిన అందం మిగతావి ఇవ్వలేదమ్మా.
అది మాత్రం కరెక్టే మేడం. అవును మేడం,
ఎంత బాగుందో బార్డర్ కూడా చూడండి, చాలా బాగుంది.
మనకు బోర్డర్ కూడా ఎలిగెంట్ అవుతుంది మేడం.
అవును
పెద్దవాళ్ళే పెద్దవాళ్ళు చూసుకునేది అదే colours madam. First of all చెప్పాలంటే ఓల్డ్ is gold అనే డిజైన్ ఎప్పటికీ మర్చిపోలేరు మేడం.
అవును
అందువల్ల మనం కూడా కొద్దిగా అంటే ఓల్డ్లోకి వెళ్తే అవి కూడా నచ్చుతాయి కదా మేడం, అలా కొన్ని చేపించాం మనం కూడా.
అవును,
ఇది బార్డర్ చూసుకునేప్పటికీ మంచి కడి బార్డర్ అండ్ కంచి బార్డర్తో వస్తుంది.
చాలా బాగుంది.
మిడిల్ పార్ట్ మనం మిడిల్ పార్ట్ చూసుకునేప్పటికీ మంచి సిల్వర్ కాంబోతో మేడం, మొత్తం సిల్వర్ కాంబోతో మీకు ఎక్కడ ఎక్కడ ముడి కూడా ఉంటుంది పట్టులో కూడా.
లేదు, అవును. అన్నీ కూడానండి బటర్ లాగా మెత్తగా భలే ఉన్నాయి. పట్టు పట్టు పీతాంబరాలు అంటారు కదా, అలాగా చాలా బాగుంది.
అవును అవును
ప్లస్ దీని కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు, చాలా బాగుంది.
అవును, మన వైన్ కలర్ కాంబినేషన్ పళ్ళు తీసుకునేప్పటికి మంచి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
అవును, పింక్ కాదండి, ఒకవేళ వీడియోలో మీకు పింక్ లాగా కనిపించవచ్చు కానీ పింక్ అయితే కాదు.
అవును, ఈ sareeblouse వచ్చేసి ఇలా మనం ప్లెయిన్.
Wow, beautiful sari. పట్టు పీతాంబరాలు అంటారు కదా, అలా మెత్తగా ఫ్యాబ్రిక్ ఎంత బాగుందోనండి. Flat twenty five percent discount. ఎన్ని రోజుల దాకా ఉండొచ్చు?
ఈ మంత్ లాస్ట్ వరకు ఉంది మేడం, ఈ మంత్.
అదేలే, ఇంకా ఈ మంత్ లాస్ట్ వరకు ఉంటుందండి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఎందుకంటే మీరు ఒక లక్ష రూపాయలు పర్చేజ్ చేస్తే sarees అన్నీ కూడా ఒక్కొక్క చీర మీద ఇరవై ఐదు పర్సెంట్ చూసుకున్నా మీకు చాలా వరకు తగ్గి మంచి బడ్జెట్లో sarees వస్తాయి.
అవును, సపోజ్ మేడం ఈ sarees వచ్చేసి మనకు ఎయిటీన్ థౌజండ్ ఉంది, ఎయిటీన్ థౌజండ్ ఉంది మేడం.
ఎయిటీన్ థౌజండ్
దీని మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ పోతే మనకు ఫోర్టీన్ థౌజండ్కి వచ్చేస్తుంది. మీకు fourteen thousand plus Mangalagiri sari వచ్చేస్తుంది.
ఫోర్టీన్కి ఎంత బాగుంది. అబ్బో, ఇలా అండి <laughs> ఎంత బాగుంది. పద్నాలుగు వేల చేంజ్కి ఈ sarees వచ్చేస్తుంది మీకు.
అవును,
అంటే పద్దెనిమిది వేల చిల్లర ఉన్నది మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కదా, అది లెస్ చేస్తే అలా చాలా యూజ్ అండి. మంచిగా ఉంది, చాలా బాగుంది.
ఇది కూడా అంటే తక్కువ ఉంది కదా, ఇది హ్యాండ్లూమ్ కాదనుకుంటారేమో, అలా కాదు, pure handloom, handmade sari.
pure Handloom తెలిసిపోతుంది ఫ్యాబ్రిక్.
మీకు ఎక్కడా కూడా ఏ డౌట్ అవసరం లేదు మేడం. ఒకసారి స్టోర్ విజిట్ అయ్యి శారీ ముట్టుకొని తీసుకోవచ్చు
అవును, చూసుకుని చక్కగా నేను చెప్తున్నాను కదండి, హౌస్లా ఉంటుంది కాబట్టి మీకు ఎక్కువ డిస్టర్బెన్స్ ఉండదు. మీ పెళ్ళికి కావాల్సిన, మీ ఇంటి శుభకార్యానికి కావాల్సిన పట్టు చీర ఓపికగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు మేడం. మాకు జస్ట్ మేడం మనకు స్టోర్కి వచ్చినప్పుడు కొద్దిగా టైం ఇస్తే మాకు మేము ఎన్ని చీరలు చూపించడానికైనా సిద్ధంగా ఉంటాం.
అవునవును, చక్కగా అబ్బాయి కూడా వీవర్ కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారండి. మీరు డౌట్స్ అన్నీ కూడా అడగచ్చు.
అవును,
అసలు ఆ జరీ ఏంటి, ఎలా తయారవుతుంది, ఇప్పుడు నేను ఎలాగ అన్నీ తెలుసుకుంటున్నానో మీరు కూడా అలా తెలుసుకుని మీకు నచ్చిన పట్టు చీర మీరు తీసుకోవచ్చు.
ఖచ్చితంగా మేడం,
ఇది కూడా చాలా బాగుందండి. ఇవి మాత్రమే అని కాకుండా స్టోర్లో చాలా ఉన్నాయి కలెక్షన్.
చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
అవును,
ఇది యాంటిక్ జరీ మేడం. మనకి సిల్వర్ జరీ, గోల్డ్ జరీ అవి వస్తాయి కదా, అలా కాకుండా ఇది యాంటిక్ జరీతో వస్తుంది.
అవును.
మీకు మొత్తం డిజైన్ వచ్చేసి మంచి ట్రయాంగిల్ డిజైన్తో వచ్చేస్తుంది.
ఓ
మీకు శారీ మొత్తం సెల్ఫ్ కాంబినేషన్,
అసలు ఎంత బాగుంది చీర కదా, చాలా బాగుంది.
యాంటిక్ జరీ హైలైట్ ఉంటుంది మేడం. కలర్ కాంబినేషన్ అయితే అసలు యూనిక్.
హైలైట్, చాలా ఏమంటారంటే క్లాస్ లుక్లో ఉంది చీర, చాలా బాగుంది.
అవును, మన ఈ ఉల్టా చూసుకున్నా సరే పైన ఎలా ఉందో డిజైన్ కూడా ఉల్టా కూడా అలా అనిపిస్తుంది.
లోపల కూడా అవును
ఎందుకంటే మొత్తం ఇంటర్లాక్తో ఉంటుంది మేడం. అలాంటి డౌట్ అసలు ఏం పట్టుకోదు, గాజులు కూడా పట్టుకోదు మేడం.
పట్టుకోదు.
మనం పర్టికులర్గా ఇంకా దాన్ని పోగును లాగితేనే వస్తుంది బయటికి సారీ.
అది అవును.
అట్లా
అసలు అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ sarees అండి. వీళ్ళు వీవర్స్ కాబట్టి మనకి సాధ్యమైనంతలో మంచి క్వాలిటీయే ఇస్తారు.
రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్.
మిర్చి రెడ్ చెప్తా కదా, పాత కలర్స్ పాత డిజైన్స్ ఎంత బాగున్నాయి చీరలు.
అవును మేడం,
పట్టు చీర అంటే ఇదండి, ఇలా ఉండాలి. అలా అని ఎక్కువ మెరిసిపోయినట్టు ఉండకూడదు, అలా అని ఎక్కువ మీనాకారి వద్దు. చక్కగా పాత డిజైన్ ఎప్పుడు కట్టినా దీని అందం దీనిదే.
అవును మ్యామ్.
చాలా బాగుంది.
మంచి మిర్చి రెడ్ కలర్కి రమా గ్రీన్, ఇది మనకి డార్క్ గ్రీన్ కాదు, రమా గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్.
సేమ్. నెక్స్ట్
ఇది చూసారా, దీంతో చిన్న చిన్న మీనా అంటే లీఫ్ డిజైన్లో, అంటే ఎలిగెంట్ కావడానికి లీఫ్ అనేది మనకి చిన్న చిన్న మీనా వర్క్ ఇచ్చాడు మేడం.
ఇది కూడా చాలా బాగుంది కదా చీర. అంటే కొంచెం ఎలివేట్ అవ్వడానికి మంచిగా అక్కడక్కడ చీర మ్యాచింగ్లో మీనాకారి ఇచ్చారండి.
అవును,
మీనాకారి లేవా అని కాదు, వీళ్ళ దగ్గర మీనాకారి ఇంకా బాగుంటాయి.
ఉన్నాయండి, ఇంకా ఉన్నాయా
అది మరి మరొక సెగ్మెంట్ చేస్తాను తప్పకుండా. ఇవన్నీ ఏంటంటే ప్యూర్ పట్టుపై పట్టు, మీకు ఒక ఎయిటీన్ థౌజండ్ అట్లా ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫార్టీ వరకు ఉన్నాయి. ఏ చీరైనా మీరు తీసుకొచ్చి ఫిఫ్టీన్ డేస్లో flat twenty five percent discount.
ఉంది మేడం.
స్టోర్ని అవకాశం ఉన్నవారు విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే మీకు ఆ క్వాలిటీ అర్థమవుతుంది, అలాగే మీరు ఇంకా చూసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లావెండర్కి మంచి మెరూన్ రెడ్ మేడం.
నా దగ్గర ఇదే చీర మీ దగ్గర కొన్నాను అప్పుడు నేను.
అవును
మా మేనగోళ్ళ పెళ్ళికి రెండు చీరలు ఇక్కడ కొన్నానండి. అమెరికాకి వెళ్ళే ముందు లాస్ట్ ఆగస్ట్లో పెళ్ళి అయితే, నేను ఆగస్ట్ అయినా నవంబర్ ఆగస్ట్ ఆగస్టే సారీ ఆగస్ట్లో సేమ్ దీని మీద కొంచెం డార్క్ వచ్చింది ఇది అంతే.
అవును మేడం.
ఇలా ట్రెడిషనల్ డిజైన్ నచ్చి తీసుకున్నాను నేను ఆ రోజు. థర్టీ థౌజండ్లో తీసుకున్నానండి శారీ. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మరి మీ దగ్గర నేను కొన్నవి కూడా చెప్పాలి కదా.
Next yellow ma'am, yellow ma'am, yellow and pink. ఇది బిగ్ బోర్డర్తో వస్తుంది మేడం. మనకి మనం ఇంతకుముందు చూసింది ఫైవ్ ఇంచెస్ నుంచి ఎయిట్ ఇంచెస్ టెన్ ఇంచెస్ వరకు మేడం.
అవును,
ఈ బోర్డర్ వచ్చేసి మినిమం ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంటుంది.
కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. అబ్బా
హైట్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు చాలామంది అరే పట్టు sarees అది హాఫ్ శారీ కుట్టిస్తే చాలా బాగుంటుంది కదా అని ఆ థీమ్తో కూడా వెళ్తున్నారు.
అవును,
అందుకోసం మనం బిగ్ బోర్డర్స్తో చేపించాం.
చాలా బాగుందండి.
అవును,
మీ మిడిల్లో డిజైన్ కూడా ఎంత నీట్గా ఉందో, సిల్వర్ వీవింగ్ చక్క చాలా అందంగా వీవ్ చేశారండి. మంచి కలర్ కాంబినేషన్, దీనికి మంచి పింక్, ఎల్లోకి మంచి పింక్ ఇచ్చారు, బిగ్ బార్డర్.
పింక్ కాంబినేషన్. అవును.
లాస్ట్ అండ్ వన్ అసలు కాంబినేషన్ అయితే సూపర్ కాంబినేషన్.
ఇది ఇంకా బాగుంది, చాలా
మంచి పీచ్ కలర్కి గ్రీన్, కల్నేత గ్రీన్ కలర్ మేడం.
చాలా కొత్త కలర్ అండి, ఎంత బాగుందో, చాలా అందంగా ఉంది ఈ చీర కూడా.
మనం ఇంతవరకు ఏం చూసామంటే కుట్టు బోర్డర్ చూసాము, కల్నేత బోర్డర్. ఇది మొత్తం శారీ కూడా కల్నేతతో వస్తుంది. మన జకార్డ్ వీవింగ్లోనే కల్నేత వస్తుంది.
ఓకే,
ఇది చూసారా, డిజైన్కి మొత్తం మీనా వర్క్ షేడ్ వస్తుంది.
అవును. ఒక్కొక్కసారి డైరెక్ట్ మనకి ఉల్లిపొర రంగు కనబడుతుందండి, ఒక్కొక్కసారి లైట్ కలర్లా కనబడుతుంది.
అవును
అంటే నడిచినప్పుడు మనం చక్కగా రెండు కలర్స్ బాగా కనిపిస్తాయి, చాలా బాగుంది.
అవును, ఫొటోస్ కూడా ఒక్కొక్క మూమెంట్లో ఒక్కొక్క విధంగా కనిపిస్తుంది.
ఒక్కొక్క కలర్ లైట్లను బట్టి మనకి కలర్ బాగా కనిపిస్తుంది.
అవును.
అమ్మాయికి కూడా చాలా బాగుంటుందండి, మీకైనా అమ్మాయికైనా, లేకపోతే పెళ్లి కూతురు అక్క వదిన అలాంటి వాళ్ళు తీసుకోవచ్చు, చాలా బాగుంది. ఏంటంటే ఈ sarees అన్నీ కూడా మేము సెలెక్టివ్గా కొన్ని చూపించాము. అలా కాకుండా మీరు స్టోర్కి వస్తే చాలా ఉంటాయి, మీరు తీసుకోవచ్చు. ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా flat twenty five percent discount ఉందండి. ఎన్ని శారీ ఏదైనా తీసుకోండి. ఒకవేళ మీ బిల్లు టెన్ థౌజండ్ దాటింది అనుకోండి, ప్యూర్ మంగళగిరి పట్టు శారీ ఫ్రీగా ఇస్తారు. ఎంత బాగుందో చూడండి. హాయిగా ఈ హ్యాండ్లూమ్తో పాటు ఇంకొక హ్యాండ్లూమ్ చీర. అంటే వాళ్ళు ఊరికే వీవర్స్ సపోర్ట్గా ఇవ్వాలనుకున్నారు తప్ప ఇది వేరే ఆలోచన ఏం కాదు. సో మీరు చక్కగా పర్చేజ్ చేసుకోండి, హ్యాండ్లూమ్ శారీ కూడా తీసుకోండి. వీటితో పాటు ఏంటంటే ఫ్యాన్సీ sarees అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు నచ్చినవన్నీ కూడా హాయిగా చూసుకుని ఓపికగా మీకు నచ్చినవి చూసుకుని చక్కగా తీసుకోవచ్చు. Flat twenty five percent discount కూడా తీసుకోండి. Nagasree Diaries నుంచి వచ్చామని చెప్పండి. Thank you so much.